బిడ్డ, ఇది పౌడసీన నగరం అన్న పౌడసీన నగరాన్ని పరిపాలన చేసిన నీ భర్త పౌడసీన మహారాజు అన్న.
అవునయ్యా.
ఎందుకంటే అతని భార్య నీ పేరు ముఖ్యాల కన్య అంటివా. మీ గర్భవాసం అందు ఒక కొడుకున్నాడు, కొడుకు పేరు వరహాల రాజని పేరు పెట్టుకుంటే కొడుకు తోడ బిడ్డ సంతానాన్ని కానీ పాడబడ్డ గుళ్ళల్ల పూజలు సేవలు చేస్తాను బిడ్డ. పాడబడ్డ గుళ్ళల్ల పూజలు సేవలు చేస్తే భగవంతుడు వచ్చి నీకు సంతానం ఇస్తానని చెప్పిండ బిడ్డ.
లేదు,
పాడబడ్డ గుళ్ళల్ల పూజలు సేవలు చేస్తే సంతానం ఇస్తాను భగవంతుడు చెప్పిండ.
నాకు సంతానం ఇస్తలేడు కానీ పూజలు సేవలు గిట్లా చేసేది ఉంటే ఎవరో దేవుడు మెచ్చి నాకు ఉరమోడి కడతాడు కావచ్చు, పరదేవుడు మెచ్చి నాకు ఫలమోడి కడతాడు కావచ్చు అని కాచినాక నోమినమయ్యా, కాచిలో నాకు కై ముంత కలిపినము, ఢిల్లీ దాకా నోమినము, ఢిల్లీలో అడిగా మత్తినమయ్యా.
అవు అరే
ఏడు మూళ్ళ 21 నాగబల్ల ఎండి బంగారం పోసుకొని గుడి లేని కాడ గుడి కట్టినవు, బడి లేని కాడ బడి కట్టినవయ్యా.
అరే
ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరిగినా కానీ మాకు ఉరదేవుడు మెచ్చి ఉరమోడి కట్టలేదయ్యా.
అరే
పరదేవుడు మెచ్చి నాకు ఫలమోడి కట్టకపాయే, నా కొడుకు తోడ బిడ్డ సంతానం ఇయ్యకపాయనయ్యా.
అవు ఎందుకు బిడ్డ?
అయ్యా జంగమయ్యా, నేను ఎన్ని పూజలు చేసినా నాకు సంతానం దొరకలే కానీ మరి నా అందున సంతానం ఉన్నదా లేదా?
అవు
ఇతర పంచాంగాల కట్ట ఇట్లా ఉంటే చూసి చెప్తే బాబు పుణ్యం ఉండు.
అందుకేమో పర్వాలేదు బిడ్డ, ఒక్క మాట చెప్పినావు. ఎన్నో తీర్థయాత్రలు తిరిగినాం, తిరుపతి శ్రీరంగం ఓనంది వానంది కాశీ కైలాసం భారతదేశం లోపల బార 12 ఏమడ తిరిగినాం. మేము మొక్కని దేవుడు లేదు జంగమా, మునుగని గుండము లేదు జంగమా, ఎందులో ఏ దేవుడు మాకు సంతానం ఇయ్యలేదు.
అవునవును.
మీ దగ్గర గిట్ట పంచాంగాల కట్ట ఉంటే నా వందల బిడ్డ సంతానం ఉన్నదా లేదా చూసి చెప్పు వంటివా బిడ్డ. అరే శివదేవ సంగమయ్య లోకాల శంకరుడు కళ్ళ చూసిండు, సిటిక నేల కమ్మలు సిక్కు వాడ తీసిండు, పెద్ద నేల కమ్మలు పేరు వాడ తీసిండు. కన్న తల్లి ముఖ్యాల కన్య పేరు మీద పంచాంగాలు చూస్తంటే బిడ్డ ఇంటమమ్మ కన్నా బిడ్డ నాయి బిడ్డ, బిడ్డ ఇంటమమ్మ కన్నా బిడ్డ నాయి బిడ్డ, నేను చెప్తున్నా ముచ్చట బిడ్డ కన్నా బిడ్డ, నువ్వు శివనందు పెట్టావే కన్నా బిడ్డ, నేను అడుగుతున్నా ముచ్చట బిడ్డ నాయి బిడ్డ, బిడ్డ నువ్వు ఆలకించాలేవా కన్నా బిడ్డ, నా బిడ్డ బిడ్డ నీ గర్భవాసమందే కన్నా బిడ్డ, ఓ బిడ్డ ముత్యాల కన్య నీ గర్భవాసమందు బిడ్డ ఒక్కగాన ఒక్క కొడుకున్నాడని చెప్పినవా? కొడుకు తోడ మళ్ళొక్క బిడ్డ పుట్టేది ఉన్నది కాని బిడ్డ
జంగమయ్య ఏమన్నాడు? ఓ బిడ్డ ముత్యాల గన్నే, నీకొక్క కొడుకు పుట్టిండు గాని నీకొక్క కొడుకు పుట్టినాక నీకు కొడుకు తోడ బిడ్డ పుట్టేది ఉన్నది కానీ అన్నవయ్యా. కానీ అన్న ముచ్చటలా కారణము ఏమిటయ్యా జంగమయ్యా?
అయ్యో కారణం ఏమిటయ్యా జంగమయ్యా?
నువ్వు కానీ అనంటివయ్యా, కానీ అన్న ముచ్చటల కారణం ఏమిటని ఇంకా ముత్యాల గన్నే అడుగు పట్టేనే.
ఓ బిడ్డ ముత్యాల గన్నే, కానీ అన్న కారణమేంది జంగమా? కానీ అన్నకాడ కారణం ఉంటదట, మరి అన్నకాడ మలుపు ఉంటదట. బిడ్డ పుడుతుంది కానీ అన్నవు, కానీ అన్న కారణం ఏంటిదంటన్నావా బిడ్డ? బిడ్డ నీకు బిడ్డ పుట్టినాక కన్నా బిడ్డ, నీ గర్భవాసం అందు నీకు బిడ్డ పుట్టినాక 21 రోజు నాడు నీ బిడ్డకు పేరు పెట్టుకున్నాక 22వ రోజు నాడు మీ భార్య భర్తలకి ఇద్దరికి మరణగండ ఉన్నదే బిడ్డ. అదిగో నీ గర్భవాసం అందు ఇట్లా బిడ్డ పుట్టకపోయిన మాట ఉంటే మీ భార్య భర్తలకు నిండా నూరేళ్ళ అవుతున్నదే బిడ్డ. బిడ్డ ఎందుకంటే మీ గర్భవాసం అందుకు ఇట్లా బిడ్డ పుట్టిన మాట ఉంటే భార్య భర్తలకు మరణగండ ఉన్నది. అదిగో బిడ్డ పుట్టకపోయిన మాట ఉంటే మీ భార్య భర్తలకు నిండా నూరేళ్ళ యావతున్నది బిడ్డ. సందులోన మీకు ప్రాణగండ ఉన్నది బిడ్డ.
అరే రే రే, వచ్చిన జంగమయ్య ఏమన్నాడే? అయ్యో బిడ్డ ముత్యాల గన్నే, నీకు కొడుకు తోడ బిడ్డ సంతానం ఉన్నది బిడ్డ. నీకు బిడ్డ పుట్టినాక 21 రోజు నాడు పేరు పెట్టుకుంటావు, 22వ రోజు నాడు మీరు భార్య భర్తలు ఇద్దరు మరణగండ ఉన్నదే బిడ్డ. ఒకవేళ బిడ్డ సంతానం వద్దు అని అనుకుంటే నుండ నూరేళ్ళు బ్రతుకుతావే బిడ్డ, అద్దే బిడ్డ అని జంగమయ్యా అన్నప్పుడు అయ్యరావు జంగమయ్యా ఓ జంగమయ్యా, జంగమయ్యా ఓ జంగమయ్యా, అయ్యా దేవ జంగమయ్యా ఓ జంగమా, అయ్యా జంగమయ్యా, నాకు ఒక కొడుకు పుడతాడు, కొడుకు తోడ బిడ్డ పుట్టినాక 21 రోజు నాడు పేరు పెట్టుకొని 22 రోజు నాడు మా భార్య భర్తలు ఇద్దరు ప్రాణం పోతుంది అన్నవు జంగమా. లేకపోతే నుండ నూరేళ్ళు బ్రతుకుతారే బిడ్డ, అదే సంతానం ఎందుకు, మీ ప్రాణం పోకటెందుకంటున్నాము. ఒకవేళ నేను సంత తీసుకోకుంటే నా రాజ్యం నేను వెళ్ళిపోతే, నా దేశం వెళ్ళిపోతే పట్నంలో ఉన్న ప్రజవారు ఏమంటారు? చూసినవా ముత్యాల గన్నే, ఈ ఏనుగోలే సంతానం కానీ తిరిగింది, ఏనుగోలే వేనది ముత్యాల గన్నే పీనుగోలే వచ్చిందంటారు కావచ్చు. ఒక కొడుకునే గాని ఒక బిడ్డనే గాని కంటే అరటి గొడ్డురాలు అన్నారు, అరటి చెట్టుకు ఒకటే ఖాతా అన్నారు, అరటి గొడ్డురాలకు ఒకటే ఖాతా అన్నారే అమ్మా.
నేను అరటి కొట్టు రాలు నాని అందరంటే నా ప్రాణం ఆగుతా లేదు సంగమా, నా ప్రాణం మంచిదాయే, నా ప్రాణమేన మంచిది జంగమయ్యా, నా జీవనమేన మంచిది, నేను గొడ్డు నింద మొయ్యలేనే ఓ జంగమా, నీ గొడ్డైన మొత్తగాని ఓ జంగమా. అయ్యా జంగమయ్యా, నేను గొడ్డు నింద మొయ్యలేను జంగమయ్యా, చచ్చిపోందైన పోతగాని జంగమా, నా ప్రాణమైనా మంచిది, నా జీవనమైన మంచిది. అయ్యా రేపు రేపాటికల్లా ఓ జంగమా, నాకొక బిడ్డ పుడితే ఓ జంగమా. అయ్యా జంగమయ్యా, రేపు రేపటికల్లా నాకొక్క బిడ్డ పుట్టినాక జంగమా, గీ వాడల్లా మేడల్లా వెళ్ళిపోతే నా బిడ్డ పోయేటి బిడ్డ ఎవరి బిడ్డ అంటే గా చచ్చిపోయిన ముచ్చాలగన్న బిడ్డ అంటే నాకు సచ్చిన ఒక జీవే ఓ జంగమా, దొరుకునయ్యా ఓ జంగమా. అందుకే అన్నారు జంగమయ్యా, వెయ్యేళ్ళు ఉన్నగాని ఏరు తప్పదన్నరే, నూరేళ్ళు ఉన్న సాగు తప్పదన్నారు. నా ప్రాణమేన మంచిదే, నా జీవనమేన మంచిదే. గురిలో నా హౌసు పోసుకొని గిడవంటి కుంజకు కట్టేసుకుంటే ఎన్ని రోజులు బ్రతుకుతానయ్యా? నేను ఆడపిల్లానే కానీ ఓ జంగమా, నా చదిరాలే ఓ జంగమా, నా ప్రాణమేన మంచిదే జంగమయ్యా, నా జీవనమేన మంచిదే, నాకు ఇయ్యరాదు సంతానం ఓ జంగమా, ఇయ్యరాదు సంతానం ఓ జంగమా. అయ్యా నీ బంధ బంధనే ఓ జంగమా, అయ్యా నీ కాళ్ళు మొక్కెరాను ఓ జంగమా.
అయ్య బిడ్డ రాయ కన్న బిడ్డ నా బిడ్డ, నేను పెంచినానే కన్న బిడ్డ నా బిడ్డ, నీ బుద్ధి గన పెంచినానే కన్న బిడ్డ, ఒక్క మాట అన్నావు బిడ్డ. ఓ సంగమా, నా గర్భవాసమందు బిడ్డ పడితే నా ప్రాణం పోతుందని చెప్పినవు సంగమా, నా భర్త ప్రాణం పోతుందని చెప్పినవు. నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా భర్త ప్రాణం పోయినా పర్వాలేదు, నేను బిడ్డల కన్నా దాన్ని కావాలి, కొడుకుల కన్నా నా కోరిక తీరింది, బిడ్డల కన్నాలి, నా భ్రమలు తీరాలి అంటున్నావా బిడ్డ? అప్పుడు శివదేవ జంగమయ్య కళ్ళ చూసిండు, శంఖ జోరు లోపల చెయ్యి పెట్టిండు.
చలో చలో చలో.
శంఖ జోరు లోపల చెయ్యి పెట్టి సంతాన ఫలము చేతబట్టి ఓ మాదేవా, మహారాజా, సంతాన బలమురా, చేతుల పట్టేనా, చేతుల పట్టేనా, శివదేవదంగమయ్య లోకాల శంకరుడు సంతాన ఫలం చేతుల పట్టిండు. మాటలే మంత్రాలు మర్చెట్ల గిల్లెలు కొండ విద్య కోమర విద్య అఖిల కోటి బ్రహ్మాండ వారి నాయన ఉద్ది ఎల్లెల్ల వేదాలు గొల్ల శ్రీ మంత్రాలు నూట నొక్క నుడుగు నుడుగు ఓకుంటద వెంకటంగమయ్య. అయ్యో అంగిటంత బాలమమ్మ ఓ దేవుడా, అయ్యో అంగిటంత బాలం వేసే నారాయణ, అంగిటంత బాలం వేసే నారాయణ, అంగిటంత బలం వేస్తా తెరవు. ఇంకా ఇంకా
ఎంత తెరవాలి ఉన్నదంతా తెరిచిన.
మొన్న గిట్టనే కన్నపెల్లి కథ పోతే తెరువు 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 అని సంఘం వచ్చినప్పుడు తెరువు అంటే మేము పోకడతోటి గాడిద వచ్చింది, టెంట్ ఏమో లేచిపోయింది. ఏ చెట్టు కింద మేము కథ చెప్పినాం, మీదికెళ్ళి కాకెరుగుతుంది, అదే సంతాన ఫలం అని తిన్న కొంగ నారా కాకి కాదు అనుకున్నా.
కొంగ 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 ఏ కొంగ
కొన్ని సంతాన ఫలమురా అంగిటంత తొందరేసేవో దేవుడా,
అందరూ బలమరా అంగిరందు బాలవేదే ఓ దేవుడా,
అంగిటంత బాలం వేసేవో దేవుడా.
అంగిరందు బాలవేదే ఓ దేవుడా.
ఉన్నదే చింపి కొడితే 11 మంది లేరు. 1 2 3 4 5 6 7 సప్పట్లు
ఓరా అక్కడ దగ్గర ఎక్కడ 50 మంది ఉన్నారు.
గక్కడోళ్ళు మనకు కనబడుతుందా, మనకు వినబడుతుందా?
మరి దగ్గర ఉన్న చూస్తే అయిపోయానా?
ఓ మీద కింద ఏకం ఉన్నారు.
బాగానే మంది ఉన్నా లేదు చూస్తుందవ్వ. శివదేవ జంగమయ్యలో కాల శంకరుడు.
అవో.